Sangareddy district, Zaheerabad division, Zaheerabad mandal. ఇది మనకి ఏంటంటే 2 acres land సేల్కి వచ్చింది. ఇది black top road. Black top రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది మనకు. ఈ 2 acres land సేల్కి వచ్చింది. Clear title, square by direct farmer దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సి పెట్టవచ్చు. 85 lakhs per acre, 2 acres ఉంటుంది. ముందర మొత్తం ఈ రెండు గేట్లు ఉంటాయి. మనకి ఈ రకంగా ఫెన్సింగ్ ఉంటుంది. ఈ రకంగా మనకి ఏంటంటే మొత్తం మొత్తం సీసీతో వాల్ ఉంటుంది. 2 acres land సేల్కి వచ్చింది. అర్జెంట్ సేల్కి ఉంది. Clear title, square direct farmer దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టవచ్చు. ఛాన్స్ ఉంది. ప్రాపర్టీ మనకు మంచి ఫేస్ లో ఉంది. మనకు మంచి ఈస్ట్ ఫేస్ లో ఉంటుంది, మళ్ళీ నార్త్ ఫేస్ లో ఉంటుంది. మన జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది. జహీరాబాద్ NH 65 Mumbai highway నుంచి జస్ట్ మనకి ఇది 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇంకోటి చూసుకుంటే మొత్తం మొత్తం జాలీ ఫెన్సింగ్ వేసింది ఉంటుంది. మొత్తం 2 ఎకర్ మొత్తం జాలీ ఫెన్సింగ్ వేసింది ఉంటుంది. ముందర మన సీసీతో గోడ కట్టింది ఉంటుంది. మనకు ముందర రోడ్ కూడా మనకి 50 ఫీట్ల రోడ్. మనకు NH 65 Mumbai highway just 5 kilometer distance ఉంటుంది. జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది. ఫ్యూచర్ మనకి ప్లాంటింగ్ కూడా చేసుకోవచ్చు. ఫ్యూచర్లో ఇంకో ఫార్మ్ హౌస్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. అర్జెంట్ సేల్ ఉంది. Red soil area, 85 lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంది. ఇందులో ఏంటంటే మనం ఫ్యూచర్లో ప్లాటింగ్ చేసుకోవచ్చు, ఫార్మ్ హౌస్ కూడా కట్టుకోవచ్చు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కోసం పర్పస్ ఎవరైనా కొనాల్సి కొనొచ్చు. జహీరాబాద్ మున్సిపాలిటీ అండర్లో ఉంది కాబట్టి, NH 65 కూడా నియర్ బై ఉంది కాబట్టి ఛాన్స్లో ప్రాపర్టీ ఉంది. Urgent sale, direct farmer.